కందిపప్పుతో సాంబారు అంటే వెజిటబుల్ వేసి సాంబార్ చేస్తాం కదా, మనం పప్పు ఉడకబెట్టకుండా నేను ఒక పద్ధతిలో చేస్తున్నాను చూడండి. ఇవన్నీ వెజిటబుల్స్ అండి, అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. దోసకాయ, బెండకాయ, టమాటో అండ్ ఎర్రగడ్డలు. ఈ రెండు వంకాయలు ఉన్నాయి కదా, ఇవి లాస్ట్లో వేస్తాం. పచ్చిమిరపకాయలు మాత్రం నిలువుగా చీల్చి పెట్టుకోవాలి. కొంచెం చింతపండు జ్యూస్ అనమాట. వీటితో మనం సాంబార్ చేస్తాం. ఈ సాంబార్ చేయడానికి ఇదొక పౌడరు. ఇది సాంబార్ పౌడర్ కాదండి. మనం కందిపప్పు ఉడకపెట్టుకొని దాన్ని బాగా మెత్తగా రుబ్బి కలుపుతాం కదా, అట్లా కాకుండా ఇదొక సాంబారు మిక్సర్ అనమాట. ఇది ఇది ఒక వీడియో చేస్తున్నాను, అది చూడండి. ఇప్పుడు మనం సాంబారు ఎలా చేస్తామంటే చూడండి. కొంచెం కడాయిలో ఆయిల్ వేసుకోండి, తిరగమాత గింజలు వేసుకోండి. అవి చిట్టపట అనిన తర్వాత కొంచెం స్మెల్ కూడా వస్తుంది. ఇప్పుడు మనం కొంచెం ఎర్రగడ్డలు వేసుకుంటాము. తెల్లగడ్డలు, కరివేపాకు వేయకపోయినా పర్వాలేదు, ఆ మిక్సర్లో ఉంది, అయినా నేను కొంచెం వేస్తున్నాను అనమాట. సో ఇవంతా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం కోసి పెట్టుకున్న ముక్కలన్నీ వేసేయాలి. ఏమేమి వేసాను? దోసకాయ వేసాను, బెండకాయ వేసాను, టమాటో, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, ఇవన్నీ వేసేస్తాము. వంకాయలు ముందుగా కోసి పెట్టుకుంటే ఏమవుతుందో తెలుసా, నల్ల కలర్ వచ్చేస్తుంది. సో అది కాకుండా మనకి ఈ వెజిటబుల్స్ అన్నీ ఇందులో వేసి ఆ తర్వాత ఇప్పుడు వంకాయలు కోసి అందులో వేద్దాం. చాలా అంటే చాలా ఈజీ అండి. నేను చెప్పే ఈ పౌడర్ కానీ మీరు చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు సాంబార్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ వంకాయలను కోసి ఇందులో వేసేసాను. ఇప్పుడు కల్లుప్పు దానికి సరిపడా వేసుకుంటాం. బాగా కలిపెట్టుకోండి. కొంచెం పసుపు వేసుకుందాము, కొంచెం కారపొడి, ఎందుకంటే మనం తయారు చేసిన సాంబార్ మిక్సర్లో కొంచెం ఎండుమిర్చి కూడా వేస్తున్నాం కాబట్టి ఇందులో పచ్చిమిర్చి వేస్తున్నాము రెండు, అందుకని కొంచెం కారపొడి వేయండి. ఇట్లా మనం కుదిలించాలన్నమాట. కింద వెజిటబుల్స్ అన్నీ పైకి, పైన వెజిటబుల్స్ కిందకి పోయేట్టు మనం విదిలి బాగా కుదిలిచ్చిన తర్వాత దాంట్లో మనం కొంచెం ఒక హాఫ్ గ్లాసు వాటర్ పోసేస్తాం.
కొంచెంసేపు మూత పెట్టి ఆ వెజిటబుల్స్ అంతా ఉడకబెడతామండి. ఇప్పుడు ఇది మనకి పప్పుకు బదులు అనమాట. ఇందులో ఏం ఐటమ్స్ వేసానో మీకు ఆల్రెడీ ఒక వీడియోలో చేసున్నాను, అది చూసుకోండి. దీంట్లో రిలేటెడ్ వీడియోస్ అని పెడతాను, అందులో ఉంటుంది ఆ మిక్చరు. ఈ విధంగా వెజిటబుల్స్ అన్నీ ఉడుకుతున్నాయి చూసారు కదా. ఇప్పుడు మనము నేను తయారు చేసి పెట్టుకున్న ఈ పప్పు పొడి, సాంబారు పొడి అందులో వేస్తామన్నమాట. అంటే ఇందులో ఐదారు ఐటమ్స్ ఉన్నాయండి. కందిపప్పు, పచ్చెనగపప్పు, మిన పెసరపప్పు, ధనియాలు, ఎండుమిర్చి అవన్నీ వేసి మనం డ్రై ఫ్రై చేసి పెట్టుకొని పౌడర్ చేసుకుంటాము. అది వేసిన తర్వాత ఇప్పుడు మనం చింతపండు రసం తీసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేస్తాం. అది కూడా వేసి అది ఉడకడానికి కొంచెం మనం వాటర్ వేసి పెట్టుకుంటాము. బాగా ఉడికిపోతూ ఉంది చూసారు కదా సాంబారు. దోసకాయ, బెండకాయ చాలా బాగుంది, చూడడానికే కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు మనం ఉప్పు కారం చూసుకొని ఏదన్నా తగ్గితే మనం ఇప్పుడు వేసుకోవచ్చు అనమాట. చిక్కగా కావాలనుకున్న వాళ్ళు అలాగే ఉంచుకోవచ్చు, లేదు పలచగా కావాలనుకున్న వాళ్ళు అలా ఉంచుకోవచ్చు. కాసేపు మూత పెట్టి దాన్ని బాగా బాయిల్ చేస్తాం. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు దీంట్లో నేను ఏమి చేయలేదు చూసారా, పప్పు నేనేం ఉడకబెట్టలేదు, దాన్ని రుబ్బలేదు, దాన్ని కలపలేదు. డైరెక్టర్గా ఆ మిక్సర్తోనే మనం సాంబార్ చేసేసాం. ఎంత టేస్ట్గా ఉందంటే అంత టేస్ట్ అండి. ఆ పొడి చేసిన రోజే ఇది చేశాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.